అందరికీ నమస్కారం. నేల మీద జాబిలి PART -5. డైరెక్టర్ కృష్ణమోహన్ గారు అనురాగ్ రాసిన కథకి హీరోయిన్గా నీరజాని పెట్టాలి అనుకుంటాడు. నీరజాని ఎలాగైనా ఒప్పించాలి అని అనురాగ్ని అడుగుతాడు. అనురాగ్ ఎంతో సంతోషంగా ఇంటికి వస్తాడు. ఇంట్లో నీరజ కనపడలేదు. తన గదిలో బట్టలు, సూట్ కేసు కూడా లేవు. అనురాగ్కి అర్థమైంది నీరజ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని. ఒక్కసారిగా అనురాగ్ చాలా కుంగిపోయాడు. కళ్ళ ముందు అంతా శూన్యంగా అయోమయంగా అనిపించింది. ఆ స్థితిలో ఉండగా కనకదుర్గాదేవి పైకి వచ్చింది. నీరజ అంటూనే ఆ గదిలోకి ప్రవేశించింది. అనురాగ్ తలెత్తి ఒకసారి ఆమె వైపు నిస్తేజంగా చూశాడు. అతని మొహంలోని ఉదాసీనతను చూసిన ఆమె, ఏంటలా ఉన్నావు బాబు, నీరజ ఏది అంటూ అటూ ఇటూ చూసింది. లేదండి, ఆమె వెళ్ళిపోయింది అన్నాడు. వెళ్ళిపోయిందా? ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగింది కనకదుర్గమ్మ. ఏమో తెలీదు. భార్యాభర్తలన్నాక ఏవో గొడవలు వస్తూనే ఉంటాయి. అయితే ఏమైంది? ఈరోజు గొడవ పడ్డా రేపు కలుసుకొని తీరతారు. నీ మీద కోపం వచ్చి పుట్టింటికి గాని వెళ్ళిపోయిందేమో అంటుంది. ఏమోనండి తెలీదు అంటాడు అనురాగ్. ఆమెకు అతన్ని చూస్తే జాలేసింది. ఈ కాలం ఆడపిల్లల మాదిరి చెప్పలేనంత కోపం వచ్చింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నానంది. ఏం ప్రేమలో ఏమిటో ఆలోచిస్తుండగా ఆమెకు చప్పున ఏదో గుర్తుకు వచ్చింది. అన్నట్టు బాబు, చెప్పటం మరిచాను. పొద్దున ఎవరో ఇద్దరు మగవాళ్ళు అమ్మాయి కోసం వెతుక్కుంటూ వచ్చారు అంది. అనురాగ్ ఒక్కసారిగా తుల్లిపడ్డట్టు చూశాడు. మగవాళ్ళ? ఎవరు? ఏమో, నల్లగా దుక్కలా ఉన్నారు. నీరజ ఇల్లిదేనా, ఎక్కడుంది అని అడిగారు. ఆఫీసుకు వెళ్ళింది, సాయంత్రం వస్తుంది అని చెప్పాను అన్నాడు. ఓ సరే అయితే అని చెప్పి బయటికి వెళ్ళారు. ఎవరుండేదేంటి అని కూడా మళ్ళీ వెనక్కి తిరిగి అడిగారు. భార్యాభర్తలిద్దరూ ఉంటున్నారు అన్న. ఆమెకు పెళ్ళయిందా అంటూ బోలెడంత ఆశ్చర్యపోయారు. చెప్పండి, వాళ్ళు ఆమెకు పెళ్ళయిందని చెప్పగానే వెళ్ళిపోయారా అన్నాడు అనురాగ్. ఆ ఇద్దరూ బయటికి వెళ్ళిపోయి సందు చివరలో నిలబడి ఏదో మాట్లాడుకున్నారు. ఆ తరువాత 10 నిమిషాలాగి మళ్ళీ వెనక్కి వచ్చి, సాయంత్రం 6 గంటలకి వస్తాం, గోపీకిషన్ మనుషులు వచ్చారని చెప్పండి అన్నాడు. గోపీకిషన్ ఎవరు అని నేను అడిగాను. ఆమెకు తెలుస్తుందిలే అని చెప్పి వెళ్ళిపోయారు. సరేనండి, సాయంత్రం వాళ్ళు వస్తే పైకి పంపండి అన్నాడు అనురాగ్. సరే అని ఆమె వెళ్ళిపోయాక ఖాళీగా కనిపిస్తున్న ఆ గదిని చూడలేనట్టు కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. ఏదో జరిగింది. నీరజ ఇలా అర్ధాంతరంగా ఇల్లు వదిలిపోవడానికి ఏదో కారణం ఉంది. అయినా నీరజ పారిపోయిందా? లేక వాళ్ళు మళ్ళీ వచ్చి నీరజాని బలవంతంగా తీసుకుపోయారా?
లేదు, వాళ్ళు బలవంతంగా తీసుకుని వెళ్తే నీరజ సూట్ కేసు అది సర్దుకుని వెళ్ళే అవకాశం లేదు. మరి ఏం జరిగింది? నీరజ ఎందుకు వెళ్ళిపోయింది? ఇలాంటి ఆలోచనలోనే ఉన్నాడు అనురాగ్. సాయంత్రం 6 దాటుతుండగా వారు వచ్చారు. పైకి వస్తూనే అనురాగ్ను చూసి ఒక్క నిమిషం భయపడినా ఎవరు కావాలండి అని అనురాగ్ సౌమ్యంగా అడగడంతో నీరజ ఉందా అని ఒకడు సూటిగా అడిగాడు. కనీస మర్యాద కూడా లేని ఆ సంబోధన విని నీరజాతో మీకేం పని అని కోపంగా అడిగాడు అనురాగ్. ఆమెను ముందు పిలవండి. ఆ మొండి సమాధానం విని ఆమె లేదు, బయటికి వెళ్ళింది. ఏదన్నా విషయం ఉంటే నాకు చెప్పండి అన్నాడు అనురాగ్. మా సేటుకి 3000 బాకీ అన్నాడు. బాకీయా? అంత డబ్బు ఆమెకెందుకిచ్చారు అని అన్నాడు. మోడలింగ్ చేస్తానని వస్తే నమ్మి అడ్వాన్స్ ఇచ్చిందంట. టైంకి షూటింగ్కి రాకుండా పెద్ద పరేషానే చేసింది. నువ్వెక్కువగా మాట్లాడకు, 3000 కదా నీకు కావాల్సింది, అది నేనిస్తాను కోపంగా అన్నాడు అనురాగ్. అనురాగ్ తన గదిలోకి వెళ్ళి అలమారాలో నుంచి డబ్బు తీసి వాళ్ళకిచ్చేశాడు. వెళ్ళండి, ఇంకొకసారి ఈ ఇంటికి రాకండి అన్నాడు. డబ్బించాక మళ్ళీ ఎందుకు వస్తాం సార్ అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఉసూరుమని కుర్చీలో కూర్చుండిపోయాడు అనురాగ్. 2 రోజులు గడిచింది. నీరజ తిరిగి రాలేదు. ఆమె లేని ఇల్లు శూన్యంగా కళావిహీనంగా మారిపోయినట్లు తోచింది. ఇంట్లో ఉండబుద్ధిగాక అలా బయటికి వెళ్ళాడు. అనురాగ్ ఎక్కడెక్కడో తిరిగి సాయంత్రం వేళకి ఇంటికి వచ్చాడు. అతను వస్తూనే అతని కోసమే కాచు కూర్చున్నట్లు కనకదుర్గాదేవి ఎదురు వచ్చింది. ఈరోజు కోటీలో నీరజ కనిపించింది బాబు అని ఆత్రంగా చెప్పింది. నేను ఊహించింది కరెక్టే, నీ మీద కోపం వచ్చి అలిగి స్నేహితురాల దగ్గర ఉంది అంటూ ఆపకుండా చెప్పింది కనకదుర్గాదేవి. అది విని అనురాగ్ మొహం తెల్లగా పాలిపోయింది. అతను సమాధానం ఏం చెప్పాలో తెలియక తికమక పడిపోయాడు. సర్లే, అయిందేదో అయింది, వెళ్ళి అమ్మాయిని తీసుకురాపో బాబు అంటుంది. నేనా? మరి పంతాలు పట్టింపులు ఇంకెన్నాళ్ళు చూస్తున్నాగా నీ వాలకం, అమ్మాయి వెళ్ళాక పిచ్చి మహారాజులా మారిపోయావు అంది కనకదుర్గమ్మ. అక్కడుంటుందో నాకు తెలియదండి అంటాడు అనురాగ్. తను ఫ్రెండు నీలిమ ఆ బజార్లోనే జ్యోతి ఫండ్ షీట్ కంపెనీలో పనిచేస్తుందంట. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళు, వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుస్తుంది కదా అని అంటుంది. ఓ అవునా, సరేనండి అని చెప్పి వెంటనే కనకదుర్గమ్మ చెప్పిన అడ్రస్కి బయలుదేరతారు. కరెక్ట్గా ఆ సమయానికి షాపులో ఇద్దరు అమ్మాయిలు షాపుకి తాళాలు వేసి బయటికి రావడానికి రెడీ అవుతుంటారు. ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నీలిమ అంటే మీరేనా అని అడుగుతారు. కాదండి అని ఇంకొక అమ్మాయి వైపు చూయిస్తారు. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నీరజ ఎక్కడా అని అడుగుతాడు. నీరజ ఇప్పుడు 5:30 బస్కి తన ఊరు వెళ్ళిపోతుంది అని అంటుంది. అవునా, సరే అయితే అని చెప్పి వెంటనే ఆటో తీసుకుని బస్టాండ్కు బయలుదేరతాడు అనురాగ్. వచ్చిన మనిషి ఎవరో నీరజ గురించి అడిగి అలా సడన్గా వెళ్ళిపోవటంతో నీలిమాకి ఏమీ అర్థం కాదు. బస్టాండ్లో అనురాగ్ ఆత్రంగా అంతటా కళ్ళతో గబగబా చూస్తున్నాడు. నీరజ ఎక్కడా కనిపించలేదు. విజయవాడ రూట్లో వెళ్ళే మరో బస్సు ఏమైనా ఎక్కిందా లేక ప్రయాణం మానుకుందా అనుకుంటాడు. నీరజ తనకు మళ్ళీ కనపడదా, తనకి ఆమెకున్న బంధం శాశ్వతంగా తెగిపోయిందా అన్న ఆలోచనలతో మనసు చెప్పలేనంత నిరాశగా నిండిపోయింది. అతను 4 అడుగులు వేసి మళ్ళీ ఆశ చావక చుట్టూ కలయ చూశాడు. అప్పుడు అతని దృష్టి కొద్ది దూరంలో ఆటో దిగుతున్న ఆమె మీద పడింది. ఆమె నీరజ. అవును, నీరజానే. ఆమెను చూడటంతో ఆనందంలో తబ్బిబ్బయ్యాడు. నీరజ బస్సు ఎక్కబోతుండగా అనురాగ్ నీరజ అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ వెనక్కి తిరిగింది. మీరా? ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అవును నేనే, నన్ను వదిలి పారిపోవాలనుకుంటున్నావా అని అంటాడు. నేను పారిపోవాలనుకోవటం లేదు, నాకు కొంచెం పనుంది, వెళ్తాను అన్నాడు. సరే, నా అప్పు తీర్చేసి వెళ్ళు నీ పాటికి నువ్వు అంటాడు. ఏంటి నీ అప్పా? నేను నీ కాడ ఎప్పుడు అప్పు చేశాను అంటుంది. గోపీకిషన్ వాళ్ళకి నేను 3000 ఇచ్చాను, నా అప్పు తీర్చేసి అప్పుడు బస్సు ఎక్కి వెళ్ళు, అప్పుడు నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని అనురాగ్ మాట్లాడతాడు. నీరజ కూడా గోపీకిషన్ అప్పు తీర్చడానికి కావలసిన ఖర్చులు డబ్బుల కోసమే ఊరికి వెళ్ళి పిన్నిని కాళ్ళావేళ్ళా బతిమలాడుకొని తీసుకురావాలని ఈరోజు బయలుదేరింది. నీరజ అలా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి నీరజ, నా డబ్బులు ఇచ్చేసి వెళ్తావా లేదంటే డబ్బులు ఇచ్చే వరకు నాతోనే ఉంటావా అని అనురాగ్ మళ్ళీ అడుగుతాడు. సర్లే, ఇక వేలాకోలం చెయ్యను, కానీ నా మీద నమ్మకం ఉంటే పద బయలుదేరు ఇంటికి అన్నాడు. ఇక ఏమీ మాట్లాడకుండా నీరజ అనురాగ్ వెనకే బయలుదేరింది. ఆ తర్వాత రోజు అనురాగు నీరజాని తీసుకుని కృష్ణమోహన్ గారి ఆఫీసులోకి అడుగుపెట్టాడు. నీరజాకి అసలు విషయం చెప్పలేదు. ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అనురాగ్ అంటే, తినబోతూ రుచెందుకు, 5 నిమిషాలాగు నీకే తెలుస్తుంది అంటాడు. నాకు చాలా టెన్షన్గా ఉంది, ఇక్కడికి నన్నెందుకు తీసుకువచ్చావు అని అడుగుతాడు. నీకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది, అది చూయిద్దామని అంటాడు. అర్థం కాక మొహం ఫేస్ పెట్టేటప్పటికీ కొన్ని రోజుల క్రిందట నిన్ను వెతుక్కుంటూ ఒక దేవత నీ దగ్గరికి వచ్చింది. నువ్వు దాని నుండి పారిపోవాలని చూశావు అంటాడు. అయ్య మహానుభావ, నువ్వు రచయితవి, అలా చెప్తే నాకు అర్థం కాదు. నేను మామూలు మనిషిని, నాకు అర్థమయ్యే భాషలో చెప్పు బాబు అంటాడు. సరే సరే, విసుక్కో మాకు. నా కథని సినిమాగా తీయబోతున్నారు కదా, ఆ సినిమాలో హీరోయిన్ నువ్వే అంటాడు. వాట్, నేను హీరోయిన్నా? ఏమంటున్నారు మీరు? ఎగ్జైటింగ్గా అడిగింది. అవును నీరజ, ఆ రోజు హోటల్లో నిన్ను చూసిన నిమిషంలోనే నీలోని అందం, అమాయకత్వం సార్ గారికి నచ్చాయి. ఆ మర్నాడే నాకు ఈ విషయం చెప్పి నిన్ను ఒప్పించమన్నారు. ఇంటికి వస్తే నీవు లేవు అని జరిగినదంతా చెప్తాడు. నేను హీరోయిన్ ఎలా అవగలను? నాకు యాక్టింగ్ ఏమీ రాదు కదా, ప్లీజ్ వెళ్ళిపోదామంటాడు. అంతలో యాక్టింగ్ రాకపోతే మోడలింగ్ ఎందుకు చేయాలనుకున్నావు అని విసుగ్గా అడిగాడు అనురాగ్. అది నాకు మోడలింగ్ ఏమీ తెలీదు, నీలిమ చెప్పింది, అందుకే సరే అని తలూపాను అంటాడు. నీలిమ చెబితే ఒప్పుకుంటావు, కానీ నేను చెప్తే ఒప్పుకోవా అంటాడు అనురాగ్. అది కాదు అనురాగ్, ఇంత పెద్ద సినిమా నేను యాక్టింగ్ చెయ్యగలనా అని బాధపడుతూ ఉంటుంది. తప్పకుండా చెయ్యగలవు, మేమున్నాం కదా అన్న గంభీరమైన కంఠం వినిపించింది. వెంటనే ఇద్దరు అటువైపుకు చూస్తారు. కృష్ణమోహన్ గారు వచ్చి నీరజ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ ఆమెను చూశాడు. నీ గొంతు, నీ సంభాషణ అన్నీ బాగున్నాయమ్మా, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, మేమున్నాం కదా, అన్నీ మేము నేర్పిస్తాము అని అంటాడు. నాకు అసలు యాక్టింగ్ రాదండి భయంగానే చెప్పింది. ఆ విషయం నాకు వదిలేయ్, నీలో నుంచి ఒక మహానటిని బయటికి తీసి ఈ చిత్రసీమకి చెప్పబోయేది నేనే, నువ్వింకేమీ ఆలోచించకు అన్నాడు. కృష్ణమోహన్ గారు అలా మాట్లాడేసరికి నీరజ ఇక ఏమీ మాట్లాడలేకపోయింది. సరే నీరజ, నువ్వు అక్కడ ఉంటే నీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది షూటింగ్కి రావడానికి వెళ్ళడానికి. మనకి ఆ ఫ్లాట్ జూబ్లీ హిల్స్లో ఒక అపార్ట్మెంట్ ఉంది, అక్కడికి మారిపో. అక్కడికి వస్తే నీకు తగిన యాక్టింగ్కి, రోల్స్కి ఒక పని మనిషిని పెడతాను, తీసుకురావడానికి కారు, డ్రైవరు అన్నీ ఉంటాయి అంటారు. సరే అని అన్నిటికీ తల ఊపుతుంది నీరజ. అలాగే ఓ బ్రాహ్మణ్ణి కూడా పంపిస్తాను. అమ్మాయి గృహప్రవేశానికి ముందు చిన్న పూజా కార్యక్రమం చేయడం మంచిదని నా నమ్మకం. సరే సార్, అలాగే చేద్దామన్నాడు అనురాగ్. 2 రోజుల తర్వాత అనుకున్నట్లుగా ఆ ఫ్లాట్లోకి ప్రవేశించారు. ఫుల్ ఫర్నిచర్తో ఉన్న విశాలమైన ఫ్లాట్తో 24 గంటలు ఆ ఇంటిని నీరజాని చూసుకోవడానికి ఒక పని మనిషిని నియమించబడింది. ఆమె నీరజాని సాదరంగా ఆహ్వానించింది.
పూజ ముగియగానే వారికి కమ్మటి భోజనం వడ్డించింది. భోజనం అయిపోయాక కొద్దిగా పని ఉందంటూ అనురాగ్ బయటికి వెళ్ళిపోయాడు. అమ్మా, మీరు కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి. సాయంత్రం డైరెక్టర్ గారు వచ్చి యాక్షన్ గురించి ఎలా చెయ్యాలి ఏంటి నేర్పిస్తానన్నాడు అంది. అంతేకాకుండా బాబుగారు చెప్తే ఏమో అనుకున్నాను, మీరు చాలా అందంగా ఉన్నారమ్మా అంది ఆ పని మనిషి. నీరజ చిన్నగా నవ్వింది. డైరెక్టర్ గారు మీరు చాలా అమాయకులని, ఇక నుంచి మీకు అండగా ఉంటూ మీ కట్టు బొట్టు దగ్గర నుంచి అన్ని విషయాలు నన్ను చూసుకోమని చెప్పారమ్మా అని గర్వంగా చెప్పింది ఆవిడ. మీ పేరేమిటి అని అడిగింది. నా పేరు శ్యామ, శ్యామ అని పిలవండమ్మా. నా అంటూ నాకెవ్వరూ లేరు. ఇక్కడే ఇలా హీరోయిన్లకి అన్నీ తోడుగా ఉంటూ జీవితాన్ని గడిపేస్తూ ఉంటాను. సరేనమ్మా, ముందిక పండుకోండి అని చెప్పి శ్యామ బయటికి వెళ్ళిపోయింది. మెత్తని బెడ్ మీద అలా నిద్రపోయింది నీరజ. అలవాటు లేని వాతావరణమైనా సరే కాస్త నిద్ర పట్టింది. సాయంత్రం కృష్ణమోహన్ గారు వచ్చారు. సినిమా గురించి డైరెక్టర్ గారు కాసేపు మాట్లాడిన తర్వాత కాంట్రాక్ట్ మీద సంతకం చేసి 50 లక్షల చెక్కును అడ్వాన్సుగా అతని చేతి మీదుగా అందుకుంటుంటే తన మీద తనకి మరింత నమ్మకం, పట్టుదల పెరిగాయి నీరజాకి. ఆ మరనాడు ఒక హెయిర్ డ్రెస్సర్ వచ్చి ఆమె పొడవాటి జుట్టును నడుము వరకు కత్తిరించి ట్రిమ్ చేశాడు. ఏదో ఒక డ్రెస్ డిజైనర్ వచ్చి షాపింగ్కి తీసుకువెళ్ళి అన్ని రకాల డ్రెస్సులు, మేకప్ సామాను, నగలు అలా అన్నీ కొనిచ్చాడు. పూర్తిగా రూపురేఖలు మారిపోయాయి. ముందు ఎంతో సాధారణంగా ఉండే నీరజ జీవితం అత్యంత మార్పు కనపడింది. పైకి కనిపించే ఈ మార్పు అంతా ఆమె శరీరానికే, కానీ శరీరం వెనుక ఉన్న మనసులో మాత్రం ఎప్పటిలాగే ఉంది. 2 రోజుల క్రిందట భోజనం చేసి మళ్ళీ పని ఉంది అని చెప్పి వెళ్ళిన అనురాగ్ మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు. ఇప్పటి వరకు అనురాగు నీరజతోనే కలిసి ఉంటాడు అనుకుంది. కానీ ఇప్పుడు అర్థమైంది అక్కడ అనురాగ్ ఉండడు అని. అనురాగ్ దూరంగా ఉంటున్నాడు నీరజాకి. నీరజాని కలవడానికి రావట్లేదు, ఫోన్ కూడా చేయటం లేదు. ఏమైందో అర్థం కాక ఆ విషయం శ్యామకి చెప్తాడు. అదేంటమ్మా, మీరు ఒక హీరోయిన్, ఇలా ఫ్లాట్లో భార్యాభర్తలుగా చెప్పుకొని ఉన్నారు అంటే మీ పరువేం కావాలి? ప్రతిసారి అనురాగ్ బాబు గారు ఇక్కడికి వస్తే పేపర్ వాళ్ళు మీ గురించి తప్పుగా రాస్తారు. ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడండి. ఇక మీరిద్దరూ ఎప్పుడు వేరువేరుగా ఉండాలి అని అంటుంది శ్యామ.
అనురాగ్ కారణంగే నాకు ఈ హీరోయిన్ వచ్చింది. అనురాగ్ లేకుండా నాకు ఇది అవకాశం అవసరం లేదు అని కోపంగా చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ విసిరి కొడుతుంది. అమ్మా నీరజ, చెప్పేటంత దాన్ని కాదు, ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. అనురాగ్ బాబు ఎక్కడికి వెళ్తాడు? మీ సినిమాకి స్క్రీన్ ప్లే తనే, షూటింగ్లప్పుడు కనపడతానే ఉంటాడు. ఇప్పుడు అతను మీకు దూరంగానే ఉండటం మంచిదమ్మా అని అర్థమయ్యేటట్లు శ్యామ చెప్పటంతో ఇంక తప్పదు అనుకున్నట్లు నీరజ అక్కడే ఉంటుంది. కానీ నీరజ మనసంతా చాలా బాధతో విలవిల్లాడిపోతుంది. అక్కడ ఇంట్లో అనురాగ్ కూడా నీరజ లేకుండా ఉండలేకపోతున్నాడు. కానీ తప్పదు, నీరజ ఒక మంచి స్థానంలో ఉండాలి అంటే అనురాగ్ నీరజకి దూరంగా ఉండాలి అని అనురాగ్ తన మనసుకి నచ్చ చెప్పుకుంటున్నాడు. ఈ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ రావటం కారణంగా నీరజ అనురాగ్ ఇద్దరూ దూరం అవుతారా? నీరజ ఇంకొకరిని ఎవరినైనా ఇష్టపడుతుందా? తెలుసుకోవాలి అంటే తరువాయి భాగం వినాల్సిందే. నేల మీద జాబిలి తరువాయి భాగం.